పెద్దలు యాకూబ్ గారికి, వేదిక మీద కూర్చున్నటువంటి కవులకు, వేదిక ముందు కూర్చున్నటువంటి కవులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఈరోజు ఇక్కడ రావటానికి ముఖ్య కారణం, ఈరోజు సాయంత్రం గొరటి వెంకన్న గారితో మాట్లాడి, ఈ మధ్య గొరటి వెంకన్న గారికి PhD award వచ్చింది. ఆ సందర్భంగా నేను అప్పుడు కేరళలో ఉన్నాను. అంబేద్కర్ యూనివర్సిటీ వీసీ గారు చెప్పినా రాలేకపోయాను. అందువల్ల గొరటి వెంకన్న గారు వారి గ్రామమే మా పార్లమెంట్లో ఉంది. ఆ గ్రామంలో వారికి సన్మానం చేసి ఒక చిన్న కవి సమ్మేళనాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను మార్పు చేయటానికి సంక్షిప్తంగా ప్రజలకి తెలియజేసేటటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అనుకునేటటువంటి ఆ సందర్భం పూర్తి చేసే పరిస్థితి నా పార్లమెంటు కాన్స్టిట్యున్సీ నుంచి 5-6 మంది ఇతర కవులు కూడా ఇక్కడ కలిశారు. వాళ్ళందరికీ ఒక బాధ్యత, నేను ఒక 40 నిమిషాల నుంచి అక్కడ కూర్చొని వారితో మాట్లాడి మేమేం చేయాలనే దాని మీద ఒక నిర్ణయానికి రావటం జరిగింది. ఈ మీటింగ్ రావటం వల్ల నేను మామూలుగా కలవలేనటువంటి వాళ్ళందరినీ కలుసుకునే అవకాశం వచ్చింది. ఈ యాకూబ్ గారు రాసిన దాంట్లో మామూలుగా గ్రామ ప్రజలకి అందరికీ అర్థమయ్యేటట్టు ఒక చిన్న మాటలో, ఒక చెట్టు పచ్చగా ఉంటే పిట్టలు వాటంతట వాటే వచ్చి ఆ చెట్టు మీద వాలతాయని చెప్పారు. అది జీవితంలో అన్ని రకాల వృత్తుల్లో ఉన్న వాళ్ళకి వర్తించేటటువంటి మాట. నువ్వు రాజకీయ నాయకుడు అయితే మంచిగా పనిచేస్తుంటే ప్రజలు నీ దగ్గరకు వస్తారు. నువ్వు కవి అయితే నువ్వు మంచిగా సమాజాన్ని గురించి మార్గదర్శనం చేస్తుంటే నీ దగ్గరకు వస్తారు. నువ్వు కాలేజీలో ప్రిన్సిపాల్, లెక్చరర్ అయితే మీరు చెప్పే క్లాస్కి ఎక్కువ మంది వస్తారు. ఆ రకంగా ప్రతి ఫీల్డ్లో కూడా ఒక మర్రి చెట్టు విత్తనంలో ఒక మహా మర్రి వృక్షం వచ్చినట్టుగా చిన్న విత్తనంలో ఇవాళ యాకూబ్ గారు ఒక చిన్న కుటుంబంలో పుట్టి సమాజంలో పేదవాళ్ళు అనుభవించిన కష్టాలన్నీ అనుభవించి కష్టాలకి ఎదిరించి ఈ స్థాయిగా వచ్చి కవిత్వాన్ని రాసి ప్రజలకి మార్గదర్శనంగా ఉన్నందుకు వారికి మీ అందరి తరపున, నా తరపున ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యాకూబ్ గారు మతం ముస్లిం మతం అయినా, నేను కులం షెడ్యూల్ కాస్ట్ అయినా, మాకు ఎదురైనటువంటి సమస్యలు నేను ఒక మతం కోసం ఒక కులం కోసం పనిచేసే పరిస్థితులు నుంచి బయటకు వచ్చి సమాన సమాజం కోసం అంబేద్కర్ చూపిన మార్గంలో పనిచేసేటానికి ఇక్కడ దాకా వచ్చాడు. కాబట్టి వారిని గురించి ముందు మాట రాసినవన్నీ కొద్దిగా కొంతవరకు చదివాను. ప్రతి దగ్గర వారు రాసినటువంటి ఈ కవితలన్నీ కూడా ప్రజలకి ఉపయోగపడతాయి. మేము చదువుకునేటప్పుడు ఎక్కువగా నేను గాంధీ మెడికల్ కాలేజీలో ఉన్నప్పుడు దిగంబర కవులు కవిత్వం రాసేవాళ్ళు. ఆ కవులు కొంత సాహిత్యంలో సమాజం మీద కోపాన్ని తెలియజేస్తూ కొన్ని మాటలు బూతు మాటలు మాట్లాడినా వారి ఆవేశాన్ని గుర్తించి ఆ రోజుల్లో నేను కాలేజీ ప్రెసిడెంట్గా ఉండి వారికి ప్రత్యేకంగా రూమ్ ఇప్పించినందుకు మా ఊరికి నక్సలైట్ అని mallu ravi అక్కడ పోయే పరిస్థితి వచ్చింది. ఎక్కడైనా సమాజాన్ని గురించి ఎవరైనా కష్టపడి పనిచేస్తుంటే అది నా పార్టీ కానీ ఇతర పార్టీ కానీ ఎక్కడ ఉన్నా వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తేనే సమాజం బాగుపడుతుంది. అది యాకూబ్ గారి దగ్గర నేర్చుకోవటానికి మతం ముఖ్యం కాదు, కులం ముఖ్యం కాదు, మనం జీవిస్తున్నటువంటి సమాజమే ముఖ్యం అని దానికి కావలసినటువంటి మార్గదర్శనం చేసి అందరినీ ప్రేమించి అందరి దగ్గర సహాయం తీసుకోవటమే కాకుండా ఆ సహాయానికి కృతజ్ఞతలు ప్రతి స్థాయిలో తెలియజేస్తూ ఇక్కడికి వచ్చారు. వారికి ఈ సన్మాన కార్యక్రమానికి మన గొరటి వెంకన్న గారికి త్వరలోనే ఈ నెలలోనే ఒక డేటు నిర్ణయం చేస్తాము. ఆ కార్యక్రమానికి ముఖ్యంగా యాకూబ్ గారిని కూడా రావాలని సభాముఖంగా చెప్తున్నాను. ఎవరికి వీలైతే వారు ఇక అందరూ రావాల్సిందిగా మాట్లాడుతూ, మరి నేను అనుకోకుండా ఇక్కడికి వస్తే ఇది నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాను. నాకు కూడా సాహిత్యం మీద, ఈ సాహిత్యం ద్వారా సమాజాన్ని మార్పు చేసేటటువంటి అవకాశం ఉందని నమ్మేవాడిని. శ్రీశ్రీ కానివ్వండి, ఆ వరవడిలో రాసినటువంటి వాళ్ళు ఆ కల్చరల్ ప్రోగ్రాంలో ఏం పిల్లడో వెళ్దాం వస్తాం అనేటటువంటి మాట ఒకటి పాట వంగపండు గారు, రామారావు గారు లైబ్రరీ పెట్టినటువంటి విశాఖపట్నం రామారావు గారు, వారితో పాటు ముఖ్యంగా నాకు బాగా నచ్చిన పాట పాలబుగ్గల పసిడిదాన నీ బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చును పాట చూడటానికి అది మామూలుగా ఉంటుంది. దాంట్లో మొత్తం సమాజంలో సమూలమైనటువంటి మార్పు తీసుకురావటానికి, ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి మరి అంత గొప్ప కవి అంత సినిమా పాట రాశాడు. అదే రకంగా నేను 91లో ఎంపీ అయ్యాను, 98లో 8లో ఎంపీ అయ్యాను. అప్పటి నుంచి గొరటి వెంకన్న గారు అంటే నాకు పంచప్రాణాలు. ఎందుకంటే రాజ్యహింస పెరుగుతుందని ఒక పాట రాశాడు. అది నేను 10 సార్లు అంబేద్కర్ అక్కడ తెల్లార్లు కూర్చొని వినేవాళ్ళం. అదే రకంగా ప్రతిభ ఏందిరో అనే ఒక పాట ఉంది, అది కూడా చాలా గొప్పగా ఉండేది. అందుకోండి గుత పదకొండు అనే అదొక పాట ఉండేది. ఎవరి సొత్తు కాదు. మా ఫోటోలు పోలీస్ స్టేషన్లో, మీ ఫోటోలు ఎక్కడ పెద్ద పెద్ద ఆఫీసుల్లో అని, సమరసింహారెడ్డి నువ్వు చల్లగా ఉండాలి, ఇవన్నీ అతనికి సహజంగా కర్ణుడికి సహజ కుండలాలట్లను మా గొరటి వెంకన్నకి కవిత్వంలో ఎంత గొప్ప మీనింగ్ వస్తుందంటే, గల్లీ చిన్నది అది ఇవన్నీ కూడా ప్రపంచం గ్లోబలైజేషన్ గురించి రాసిన పాటలు అన్నీ గొప్పగా ఉన్నాయి. అటువంటి మరి గోరటి వెంకన్న గారికి సన్మానం చేసే బాధ్యత మేము తీసుకుంటున్నందుకు మీరందరూ రావాలి. ఆ డేటు ఉదయం 10-11 నుంచి సాయంత్రం కల్చరల్ ప్రోగ్రాంతో పూర్తి చేయటం. అక్కడ దానికంటే ముందే నా మర్చిపోయాను, దినకరు ఈ కవి సమ్మేళనానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాంట్లో ఫస్ట్ ప్రైజు 1,00,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ ఒక 30,000, థర్డ్ ప్రైజ్ ఒక 20,000, మా గోరటి వెంకన్న గారికి 1,00,000 రూపాయల పర్సు. వారు ఈ దేశంలో హర్యానాలో ముఖ్యంగా ఐపీఎస్ పాస్ అయ్యి వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడని మీ అందరికీ తెలుసు. Chief justice of India Gavai గారు దళితుడు. ఆయన మీద ఎవడో సుప్రీంకోర్టులోనే బూటు తీసి విసిరేసాడు, అవమానపరిచాడు. ఆ రోజు వీటిని వ్యతిరేకిస్తూ ఒక పాటలు ప్రజల్లోకి పోయే విధంగా ఏర్పాటు చేయాలని, ఆత్మహత్యలకు వ్యతిరేకంగా పోరాటమే మన మార్గం అనే విధంగా కొన్ని పాటలు, ఆత్మహత్యల వల్ల మీ కుటుంబం, మీ సొంత పిల్లలు మీ మీద నమ్ముకొని ఖర్చు పెట్టిన ఐపీఎస్ ఆఫీసర్ చచ్చిపోతే దానివల్ల ఎంతో నష్టం జరిగిద్ది. అట్లా కాదు, పోరాటం చేయండి, రాజ్యాంగంలో పోరాటం చేయమని ఉంది, మీ హక్కులన్నీ పోరాటం ద్వారా సాధించాలి కానీ అడుక్కొని సాధించకూడదని చెప్పారు. ఆ సమస్యలన్నింటినీ ఎప్పుడో చచ్చిపోవాలా యాకోబు గారు, బోలో అయినప్పుడు, చదువు లేనప్పుడు, అవమానపరిచినప్పుడు వాటన్నింటినీ ఎదుర్కొని ఇక్కడికి వచ్చి మనకు ఆదర్శంగా ఉన్నాడు. మరి ఆయనకేమొచ్చింది ఐపీఎస్ ఆఫీసర్ ఆ సూసైడ్ చేసుకోవటం? ఒక రకంగా నాకు ఇష్టం లేకపోయినా ఆయనకి సూసైడ్ చేసే పరిస్థితులు కల్పించిన వాళ్ళని యాక్షన్ తీసుకోవాలనే పాట కూడా దాంట్లో ఉండాలని. అదే రకంగా నా నాగర్ కర్నూలు పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో కరువు ఎక్కువ, పాలమూరు అందరూ కూడా కూలికి పోయి పనిచేసేవాళ్ళు, సంపద సృష్టించే వాళ్ళంతా నా కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. తినటానికి తిండి లేని పరిస్థితి ఉంది. ఆ పరిస్థితులను ఏ రకంగా మనం ఇంప్రూవ్ చేయడానికి అవకాశం ఉంటుంది అనేది ప్రజల నాలుక మీద పాడుకునే పాటలు. ఇప్పుడు ఆరుద్ర పాట ఎప్పుడో చచ్చిపోయాడు ఆరుద్ర, ఎప్పుడో సినిమా పోయింది. ఆత్రేయ పాట ఎందుకు మనం ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాం అంటే ఆ పాటలో ప్రాణం ఉంది.
అట్లా మనం రాసే పాటల్లో కూడా ప్రాణం ఉండేటట్టు పచ్చని చెట్టులాగా అందరూ ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.